కాగా యహోవా మోషేతో ఇట్లనెను ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని నీయన్న అహరోను నీకు ప్రవక్తగా నుండునూ నేను నీ కాజ్ఞాపించునది యావత్తూ నీవు పలుకవలెను ఫరో తన దేశములో నుండి ఇస్రాయేలీలను పోనీయవలననీ నీ అన్నయైన అహరోనో అతనితో చెప్పును అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచి ఐగుప్తుదేశములో నా సూచక క్రియలను నా మహత్కార్యములను విస్తరింపచేసెదను ఫరో మీ మాట వినడుగాని నేను నాచెయి మీద వేసి గొప్ప తీర్పులచేత నా సేనలను ఇస్రాయేలీయులైన నా ప్రజలను ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించదను నేను ఐగుప్తు నా నాచెయి చాపి ఇస్రాయలీయులను వారి మధ్యనుండి రప్పింపగానే నేను యహోవానని ఐగుప్తీయులు తెలిసికొందరనను మోషే అహరోనులు యహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి ఆలాగుననే చేసిరి వారు ఫరోతో మాటలాడినప్పుడు మోషేకు ఎనుబది ఏండ్లు అహరోనుకు ఎనుబది మూడు ఏండ్లు మరియు యహోవా మోషే అహరోనులతో ఇట్లనెను ఫరో మీ శక్తి చూపుటకై ఒక మహత్కార్యము కనుపరచుడని మీతో చెప్పునప్పుడు నీవు అహరోనును చూచి నీ కథను పట్టుకుని ఫరో ఎదుట దాని పడవేయుమనుమో అది సర్పమగును కాబట్టి మోషే అహరోనులు యొద్దకు వెళ్లి యహోవా తమకాజ్ఞాపించినట్లు చేసిరి అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కడలను పడవేయగానే అది సర్పమాయను అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను ఐగుప్తు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి వారిలో ప్రతివాడును తన కడ్లను పడవేసినప్పుడు అది సర్పమాయనుగాని అహరోను కడ్ వారి కడలను మృంగివేయగా యహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయను గనుక అతడు వారి మాట వెనకపోయేను తరువాత యహోవా మోషేతో ఇట్లనెను ఫరో హృదయము కఠినమైనది అతడు ఈ ప్రజలను పోనీయనొల్లడాయను ప్రొద్దున నీవు ఫరో యొద్దకు వెళ్ళుము ఇదిగో అతడు ఏటిదరికి పోవును నీవు అతనిని ఎదుర్కొనుటకు ఏటియొద్దున నిలిచి పాముగా చేయబడిన కద్దను చేతపట్టుకుని అతని చూచి అరణ్యమందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించుటకుగానో దేవుడైన యహోవా నన్ను నీ యొద్దకు పంపెను నీవు ఇదివరకు వినకపోతివి కాగా యహోవా ఏదనగా నేను యహోవానని దీని బట్టి నీవు తెలిసి కొందువని యహోవా చెప్పుచున్నాడు ఇదిగో నా చేతిలోనున్న ఈ కళ్లతో నేను ఏటి నీటిని కొట్టుదనూ అది రక్తముగా మార్చబడును ఏటిలోని చేపలు చచ్చును ఏరు కంపుకొట్టునూ ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తీయులు అసహ్యపడుదరని చెప్పు మనెను మరియు యహోవా మోషేతో ఇట్లనెను నీవు అహరోనుతో నీ కళ్లను పట్టుకుని ఐగుప్తు జలములమీద అనగా వారి నదులమీదనూ వారి కాలువలమీదనూ వారి చెరువులమీదను వారి నీ చెయ్యి చాపుము అవి రక్తమగును ఐగుప్తుదేశమందంతటను మ్రానుపాత్రలలోనూ రాతిపాత్రలలోనూ రక్తము ఉండునని అతనితో చెప్పుమనను యహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేసిరి అతడు ఫరో ఎదుటనో అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్లనీయు రక్తముగా మార్చబడెను ఏటిలోని చేపలు చచ్చెను ఏరు కంపుకొట్టెను ఐగుప్తీయులు ఏటి నీళ్లు త్రాగలేకపోయిరి ఐగుప్తుదేశమందంతటా రక్తము ఉండెను ఐగుప్తు కూడా తమ మంత్రముల వలన అట్లు చేయగా ఎహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను అతడు మోషే అహరోనుల మాట వెనకపోయెను జరిగిన మనస్సున పెట్టక ఫరో తిరిగి తన ఇంటికి వెళ్లెను అయితే ఐగుప్తీయులందరూ ఏటి నీళ్లు త్రాగలేక త్రాగు నీళ్ల కొరకు ఏటి ప్రక్కలను త్రవ్వరి నిర్గమ కాండము ఏడవ అధ్యాయం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి